YCP social media చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. మోర్ దెన్ వీళ్ళిద్దరూ జనసేన టీడీపీ కన్నా కూడా చాలా అగ్రెసివ్గా కనిపిస్తుంది. ఎందుకు వాళ్ళకి ఏంటి అనేది మనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి 2.0 వెర్షన్ ఎప్పుడైతే ఆయన అనౌన్స్ చేశారో వైఎస్ఆర్సీపీ ఆ వెర్షన్ అప్డేట్ చేసుకున్నట్టుగానే కనిపిస్తుంది. ఇది పొగుడుతున్నానా తిడుతున్నానా అంటే లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కావచ్చు, వాళ్ళ స్ట్రాటజీయే సోషల్ మీడియాలో ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి ప్రజల్ని మభ్యపెట్టడమే వైఎస్ఆర్సీపీ ప్రధానమైనటువంటి స్ట్రాటజీగా మనం చూడాలి. అలాంటి స్ట్రాటజీనే వైఎస్ఆర్సీపీ గతంలో పేటీఎం బ్యాచ్కి 10 రూపాయలు ఇస్తే ఇప్పుడు 20 రూపాయలు ఇస్తున్నారు, 2.0 అన్నట్టుగా గతంలో కూడా చెప్పాను ఒక విషయం. కానీ ఇక్కడ ఇప్పుడైతే ఇంకా అగ్రెసివ్గా కనిపిస్తుంది. ఎక్కడా తగ్గకుండా ప్రతి వీడియోకి కింద కూడా కమెంట్స్ రూపంలో ఇష్టం వచ్చినటువంటి బూతులతో, ఇష్టం వచ్చినటువంటి మాటలతో, రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో వాళ్ళ పోస్టులు కూడా దానికి తగ్గట్టుగానే చేస్తున్నాయి. అంటే ఉన్నటువంటి అవకాశాలని ఎక్కడా కూడా వాళ్ళు ముందు ముందుగానే ప్రణాళికబద్ధంగా వెళ్తున్నారా లేదంటే కావాలనే చేస్తున్నారా అనేది కూటమి సంబంధించినటువంటి గవర్నమెంట్ వాళ్ళ మీద ఒక నిఘా వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ గారికి సంబంధించినటువంటి ఇష్యూనే చూస్తే చాలా అగ్రెసివ్గా దీన్ని మొత్తం తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం మీద వేసేయాలి అనే దాని మీద చాలా బలంగా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారని మాత్రం అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ social media హ్యాండిల్స్ ఎవరెవరు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు అందరూ కూడా దీని మీదే ఫోకస్ పెట్టి, ఒక పక్క ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి ఇఫ్తార్ విందుకు సంబంధించి బాయ్కాట్ చేయాలని చెప్పినట్టుగా, అలాగే అంటే దీన్ని మళ్ళీ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి, వక్ఫ్కు సంబంధించినటువంటి బిల్లుని వ్యతిరేకించాలి అని చెప్పి దాని మీద పెట్టినట్టుగా, ఒక పక్క మతాలు అంటే హిందువుల్ని ముస్లింని క్రిస్టియానిటీని మీద మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమాలకు వైఎస్ఆర్సీపీ చాలా అగ్రెసివ్గా పనిచేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదేమో అనిపిస్తుంది. మనం చూస్తే సోషల్ మీడియాలో ఒక్కొక్క పోస్టు మనం మీకు కొన్ని కొన్ని విజువల్స్ కింద పెడతాను. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులకు వాళ్ళు తెరలేపుతున్నారు అంటే చాలా కుట్ర దాగి ఉందేమో అనిపిస్తుంది. ఒక పక్క పాస్టర్ కావచ్చు, ఒక పక్క ముస్లిం వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదా చాలా వ్యక్తిగత విషయాల్లోకి మళ్ళీ చొరబడి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాటలు అనటం కూడా దీంట్లో భాగంగానే కనిపిస్తుంది. ఒక పక్క అటు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింకి సంబంధించినటువంటి ఇఫ్తార్ విందు ఇస్తూనే దాన్ని హైలైట్ చేసుకుంటూనే ఒక పక్క పాస్టర్ గారి గురించి మాట్లాడుతూనే వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆ పాస్టర్ గారి మీద సింపతి క్రియేట్ అయ్యేలాగా ఆ సామాజిక వర్గాన్నే లేదంటే ఆ క్రిస్టియానిటీ అందరినీ కూడా రెచ్చగొట్టేటువంటి విధంగా పాస్టర్లందరి వెనక ఆయన ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంది. దీని మీద చాలా లోతైనటువంటి విచారణ చేపడితే తప్ప వైఎస్ఆర్సీపీ ఈ మూకలు ఆగేటువంటి పరిస్థితి కూడా లేదు. రీసెంట్గా మనం ప్రశ్న అనే ఒక వ్యక్తిని చూసాం. ఆ ప్రశ్న అనే ఒక వ్యక్తి దీంట్లో భాగంగానే చాలా ఎక్కువ మోతాదులో తనకి డబ్బులు ముట్టినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో అదే తరహాలో ఆయన గతంలో పవన్ కళ్యాణ్ గారిని పొగిడితే ఏమీ రానటువంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు ఒక్కసారిగా ఆ వచ్చిన డబ్బులకి అతను న్యాయం చేయటం కోసం చాలా తాపత్రయపడుతున్నాడు. చెప్పాలంటే ఆ మెప్పు పొందటం కోసం సక్సెస్ అయ్యాడని అనుకోవాలి పవన్ కళ్యాణ్ గారిని, లేదంటే కూటమిని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని జనసేనని టార్గెట్గా చేసుకుని ఆయన చేస్తున్నటువంటి ఇంటర్వ్యూలు కావచ్చు, యాంకర్ పార్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పెద్ద మొత్తంలో అతనికి ముట్టింది అనటంలో ఎటువంటి సందేహం లేదేమో అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చూసుకుంటుంటే ఒక్కొక్కరికి గతం కన్నా మెరుగ్గా ఆయన ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి జనసేన చాలా యాక్టివ్గా social media, చంద్రబాబు నాయుడు గారి మీద కూటమి ప్రభుత్వం మీద ఏదైనా జరిగితే టీడీపీకి సంబంధించినటువంటి social media మాధ్యమాల ద్వారా వాళ్ళ యాక్టివిస్టులు అందరూ కూడా యాక్టివ్ అవుతారు. కానీ ఇక్కడ జనసేన టీడీపీకి లేదా వైఎస్ఆర్సీపీకి తేడా ఏంటంటే వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ఒకటేసారి విరుచుకుపడి దాన్ని వైరల్ చేసుకోవటం అనేది social media Paytm batch, YSRCP social media Paytm బ్యాచ్కి వెన్నతో పెట్టిన విద్య. వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఏదైతే కౌంటర్ ఇచ్చారో, ప్రచారం చేసుకున్నారో, వైరల్ చేసుకున్నారో దాన్ని డిఫెండ్ చేయటానికి వీళ్ళు అప్పుడు దిగుతారు. అప్పటిదాకా మాత్రం వీళ్ళు దిగరు. కానీ ఇక్కడ వీళ్ళు విరుచుకు పడిపోతున్నారు. ఒక్కటేసారి కొన్ని వందల వేల మంది సోషల్ మీడియాలో, యూట్యూబ్స్లో, ఇంక ఇష్టం వచ్చినటువంటి వాళ్ళ social media మాధ్యమాల్లో విచ్చలవిడిగా రెచ్చిపోవడం. దాన్ని వీళ్ళకు నిజంగానంటే వీళ్ళు అక్కడ శాలరీస్ తీసుకునో ఇంకొకటి తీసుకునో మెయింటైన్ చేసేటువంటి బ్యాచ్ కాదు. జాబులు చేసుకుంటానో ఇంకొకటి చేసుకుంటానో లేదా చదువుకుంటానో మధ్య మధ్యలో వచ్చేటువంటి బ్యాచ్ కాబట్టి ఈ టీడీపీకి సంబంధించినటువంటి social media వాళ్ళు కావచ్చు, జనసేనకి సంబంధించినటువంటి social media కావచ్చు. సో అంత డిఫెండ్ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే డబ్బులతో కూడుకున్న వాళ్ళకి అదే పనిగా ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా కొట్టేయాలో రెడీగా కొట్టేస్తానికి రెడీగా ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే వాళ్ళకి టైం ఉన్నప్పుడు పెట్టుకోవాల్సినటువంటి, కాకపోతే ఇది టీడీపీ జనసేన కూడా దీంట్లో యాక్టివ్గా ఉండాల్సినటువంటి పరిస్థితి. ప్రజల్ని ఏమార్చేటువంటి పని వైఎస్ఆర్సీపీ చేస్తుంది కాబట్టి దాన్ని తిప్పి కొట్టడానికి అదే పద్ధతిని టీడీపీ జనసేన కూడా దాంట్లోనే భాగం అయ్యి వాళ్ళను కూడా కొంతమందికి అవసరమైతే డబ్బులు ఇచ్చో ఇంకొకటి ఇచ్చో వాళ్ళకి ఏదైనా సరే, ఎందుకంటే అది గవర్నమెంట్ని నిలబెట్టుకోవడం కూడా ఒక ఉద్యమంగానే చేయాలి. దాన్ని కూడా ఒక దాంట్లో ఒక ఉద్యోగం కిందే ఉండాలి. దాంట్లో భాగంగానే ఈ social media వాళ్ళని కూడా పెట్టుకోవడంలో తప్పేమి లేదేమో అనిపిస్తుంది. సో డెఫినెట్గా వీటి దీని మీద ఆలోచించి ఈ social media మోకని ఏదైతే చేస్తున్నటువంటి అల్లరి మోక అనుకోవచ్చు, సైకో బ్యాచ్ అనుకోవచ్చు, వీళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు పార్టీలు, మూడు పార్టీల మీద కూడా ఉంది. సో దీని మీద దృష్టి పెడితే మంచిది. లేదంటే మాత్రం వీళ్ళు ఇంకా దీన్ని మోతాదు పెంచి 3 పాయింట్ అంటే 30 రూపాయలు 300 రూపాయలు కూడా చేసుకునే అవసరం అయితే ఇంకొక వెర్షన్లో ఇంకా ఎక్కువ మందిని దింపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వాళ్ళకి డబ్బేం కొదవ కాదు, కొన్ని లక్షల కోట్లు అక్రమంగా సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికారం ఇస్తే మళ్ళీ కొన్ని వేల లక్షల కోట్లు సంపాదించుకోవడం ఆయనకి అంత కెపాసిటీ ఉంది. సో అదే దాని మీదే పనిచేస్తారు కాబట్టి పెద్ద విషయం కూడా కాదు. ఇలాంటి వాళ్ళకి మహా అయితే ఒక 100 కోట్లు పడేసినా కూడా ఆశ్చర్యపోవాలి.